3TTV news కి స్వాగతం. Jadcherla మున్సిపాలిటీలో ఉన్న 25వ వార్డు అభివృద్ధికి ఇంకా దూరంగానే ఉంది అంటూ తమను ఎవరూ పట్టించుకోవడం లేదని 25వ వార్డులోని కాలనీవాసులు 3TTVని సంప్రదించి అక్కడున్న సమస్యలను కూడా మీడియా దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అక్కడ ఎటు చూసినా గానీ రోడ్లు సరిగా లేవు, డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు, ఎక్కడ కూడా మోరీలు వేసినట్లుగా కనపడలేదు. కాలనీవాసులు అందరూ కూడా ఎన్నిసార్లు కౌన్సిలర్ ఎమ్మెల్యేలకు మొరపెట్టుకున్నా తమని పట్టించుకున్న నాదుడే లేడని వాపోతున్నారు. Jadcherla ఎంతో అభివృద్ధి చెందినా మేమింకా అభివృద్ధి చెందిన జడ్చర్లలో ఉన్నామా లేక ఊరికి ఎక్కడో దూరంగా డంప్ యార్డులో ఉన్నామా అర్థం కావడం లేదన్నారు. కాలనీలోని అనేక సమస్యలు ఉన్నప్పటికీ కూడా కౌన్సిలర్స్ పట్టించుకోవటం లేదు, మున్సిపాలిటీ వారు కూడా పట్టించుకోవటం లేదు. ఎమ్మెల్యేలకు ఎన్నిసార్లు చెప్పుకున్నా కనీసం వచ్చి చూసిన పాపాన పోలేదని వాపోయారు. ఈ కార్యక్రమంలోని బాలస్వామి, సత్తయ్య, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
జనాభా యూనిటీ కనిపిస్తేనే దానికి వర్కౌట్ అవుతుంది.
జనాలు ఉంటేనే ఇక్కడ నీళ్ళు పోనిస్తలేరు ఎక్కడ. ఆ రోజు బాగానే ఉంది. కానీ మరి ఏం చేసినావు? సగం సగం ఏం చేయించి పోతే దుబ్బొచ్చేదాన్ని.
రాళ్ళు ఉన్నాయి సార్, రాళ్ళు అడ్డు వస్తుంది.
ఏం కాదు, వాళ్ళు పోతాయి, అన్నీ పోతాయి. ఇబ్బంది.
నువ్వు నిన్న మొన్న వర్షం పడ్డప్పుడే నేను పిలిపిద్దాం అనుకున్నా.
అట్లా అప్పుడైతే కరెక్ట్ తెలుస్తుంది.
ఆ.
డబ్బున ఫోన్ చేసి డబ్బునేసి.
బాగుంటుంది, పోనే పోతలే, పోవు అసలు కింద మనకున్నాయి.
ఏం మేము చర్చలనే ఉండమా, మున్సిపాలిటీలో ఉండమా?
పల్లెటూర్లో ఎట్లుండయి? పల్లెటూర్లో ఎంతో మంచిగా నీట్గా చేసిండ్రు.
ఈ ప్లాట్ అయిన నెంబర్ ఉందా?
ఎందుకు
ప్లాట్ అయిన నెంబరు కృష్ణయ్యది.
అప్పటిది ఉండే
వాళ్ళకి అమ్ముకొని పోదామంటే కూడా అక్కడ
కిరాయిలకు వస్తలేరు అసలు.
4 నెలలు అప్పుడు అట్టే పెట్టి ఇల్లు 1 లక్ష రూపాయలు పెట్టి చేపించిన రోడ్డు రాత్రిపూట.
మంచి ఇల్లు ఉంటే కిరాయిలకు వస్తారు, రోడ్డు ముద్దుగుంటే, లైట్లు ఉంటే.
ఈరోజు మనం 25th వార్డులో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు మన 3TTVని సంప్రదించడం జరిగింది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు ఏం సమస్యలు అని మనం ఇక్కడికి వచ్చి చూస్తే, ఈ కాలనీ అంతా తిరిగి చూస్తే ఎక్కడ కూడా రోడ్లు లేవు. అక్కడక్కడ ఎక్కడ వేసిన చెత్త అక్కడే ఉంది, మోర్లు కూడా సరిగా లేవు. అయితే ఇక్కడ ఇంకా ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అక్కడ అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కౌన్సిలర్ ఉన్నా కూడా పట్టించుకోవట్లేదా, లేకపోతే మున్సిపల్ వాళ్ళు పట్టించుకోవట్లేదా అని దాని గురించి ఒకసారి ఉన్న కాలనీ వాసుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఎందుకు మీరు మన ఛానల్ని సంప్రదించారు, ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి?
ముఖ్యంగా డ్రైనేజ్ సిస్టమ్ లేదు, అదేవిధంగా రోడ్లు లేవు. గతంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి సార్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా మా వార్డు 25వ వార్డు ఉన్నటువంటి లత గారి దృష్టికి కూడా అనేక సార్లు తీసుకుపోవడం జరిగింది. దాదాపు 100 సార్లు విన్నవించడం జరిగింది. అయినా కూడా ఇలాంటి పట్టింపులు లేవు. వాళ్ళకి కావాల్సిందంతా ఏంటంటే ఎక్కడైతే కమిషన్లు వస్తాయో అక్కడే మోరీలు కానీ రోడ్లు కానీ వేసే పరిస్థితి ఉందన్నట్టు. ఈ మధ్య కాలంలో కూడా రేపే మాపు అని మనం మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పటికి దాదాపుగా 10-15 సార్లు చూసిపోయారు. కానీ ఇంతవరకు చేసేటటువంటి పరిస్థితి లేదు. ఎవరింటి ముందర చూసినా సరే నీళ్ళమయం అయిపోయింది అన్నట్టు. మురికి గుంతలు, మేము ఇంకుడు గుంతలు తీసుకున్నా కూడా ఇంకుడు గుంతల్లో కూడా నీళ్ళు నిలవకలేక బయటికి వెళ్తున్నాయి కూడా. ఇక మీరు చూశారు, అలాంటి పరిస్థితి ఉంది ఇక్కడ. ఖచ్చితంగా మా ప్రభుత్వం స్పందించి కౌన్సిలర్ కావచ్చు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ కూడా సందర్శించి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వాళ్ళు తక్షణం స్పందించి ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అదేవిధంగా రోడ్లు కూడా మాకు రావాలంటే వర్షం పడిందంటే ఎక్కడ చూసినా రోడ్లు రానికి లేవు. కింద పడి మేము దెబ్బతిన్న పరిస్థితి ఉంది. మరి రోడ్లు కూడా చిత్తడి చిత్తడి అవుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు మీరు చూసినట్టయితే అదేవిధంగా దోమల బెడద ఎక్కువైంది. మలేరియా, డెంగీ రోగాలు కూడా వస్తున్నాయి. మరి ప్రభుత్వం ఏమో బాహటంగా పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు వేసుకొని మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్తుంది. కానీ ఎక్కడ కూడా మరి క్షేత్రస్థాయిలో చూస్తే సమస్యలు ఏకరువు పెడుతున్నాయి. ఎక్కడ విషయం గొంగళి అక్కడే ఉంది. కాబట్టి ప్రభుత్వం తొందరగా స్పందించి మరి మున్సిపల్ Jadcherla ఉన్నటువంటి మున్సిపల్ కమిషన్ స్పందించి ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్ కానీ రోడ్లు కానీ వేయాలని మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అన్న చెప్పండి, మీరు ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటి?
ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ముఖ్యంగా గత 15 సంవత్సరాల కింద ఈ కాలనీలో ఇల్లు కట్టినా. మరి 15 సంవత్సరాల నుంచి కాలనీలో ఇల్లు కట్టిన తర్వాత కూడా ఇంతవరకు కూడా మేము ఒక మెయిన్ రోడ్డుకు 400 నుంచి 500 మీటర్ల దూరం లోపలనే ఉన్నాము. అయినా కూడా ఇల్లు కట్టినప్పుడు ఎట్లుందో ఇప్పటికి కూడా ఎట్లుంటే అభివృద్ధికి నోచుకోలేదు. ఇక్కడ వర్షం పడితే చిత్తడి చిత్తడే ఉంటుంది. పిల్లలు స్కూల్ పోనీకి కూడా టైం లేదు. డ్రైనేజ్ వ్యవస్థ లేదు. ఓపెన్ డ్రైనేజ్ కూడా లేదు, అండర్ గ్రౌండ్ కాదు, మున్సిపాలిటీ కాదు. కనీస సౌకర్యాలు, గ్రామాల్లో ఉన్న సౌకర్యాలు కూడా ఎలక్ట్రిసిటీ కానీ ఇది కానీ కల్పించడం లేదు. ఎన్నో మార్లు కూడా మేము ప్రభుత్వానికి విన్నవిస్తే కూడా ఇక్కడ ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేకపోతున్నాము. కాబట్టి ప్రభుత్వ అధికారులు కానీ, ఇక్కడ స్థానిక కౌన్సిలర్ కానీ, ఎమ్మెల్యే గారి దృష్టికి మేము కూడా తీసుకుపోతాం. అందరూ స్పందించి ఈ కాలనీని అతి త్వరలోపల డ్రైనేజ్ సిస్టమ్ కానీ సీసీ రోడ్లను ఏర్పాటు చేయాలని కోరుతున్నాం.
చెప్పండి సార్, ఇంకా మీకు ఇంకా ఏమైనా సమస్యలు ఇక్కడ కాలనీలో?
ఇక్కడ మెయిన్ ప్రాబ్లం వచ్చేసి డ్రైనేజ్ సిస్టమ్ అండి. రోడ్లు లేవు, లైట్లు లేవు.
సీసీ రోడ్స్ కూడా అసలు
ఇప్పుడు నైట్లో మేము మామూలుగా ఏబీసీ షిఫ్ట్లు చేస్తూ ఉంటాం. సి షిఫ్ట్లో వచ్చేటప్పుడు మాకు ఇక్కడ లైట్లు లేవు కాబట్టి ఎక్కడ ఏం అవుతుందో కూడా తెలియదు. కింద పడే సమస్య కూడా ఉంది. మేము కూడా చాలాసార్లు కూడా సార్ వాళ్ళతోని మేడం దగ్గరికి వెళ్ళామండి, కమిషనర్తో కూడా మాట్లాడామండి. వాళ్ళు చేస్తాం చేస్తాం అంటే ఉన్నారు కానీ చేద్దాం చేద్దాం అన్న ఆలోచన మాత్రం లేరండి. చూడండి, నేను ఇల్లు కట్టి 5 years అవుతుంది. ఇల్లు కట్టుకొని ఉన్నానే కానీ సొంత డబ్బులు పెట్టి ఇల్లు కట్టుకోవాల్సి వచ్చింది. కట్టుకున్నామండి. ఇల్లు కట్టుకున్న తర్వాత కూడా ఇంట్లో ఉందామని ఆనందం తప్ప అమ్ముకొని వెళ్ళిపోదామన్న ఆలోచనలో ఉన్నామండి. ఇప్పుడు కొనేటోడు కూడా లేరండి.
కొనేటోడు కూడా లేడు.
ఇప్పుడు ఈ అభివృద్ధి ఉంటే ఎవరైనా కొంటారు.
అభివృద్ధి ఉంటే ఎవరైనా కొంటారు.
ఇప్పుడు రోడ్లు, ఈ గుంతలు, ఈ దోమలు, ఈ పందులు, ఈ కుక్కలు ఇవన్నీ చాలా ఎక్కువైపోయినాయి. ఇంతకుముందు పందులు బెడద ఎక్కువ ఉండేది, ఇప్పుడు లేవు. ఇప్పుడు కుక్కలు వచ్చినాయి. కుక్కలతో పాటు దోమలు, జబ్బులు, పిల్లోళ్ళు ఉన్నారండి. ఇప్పుడు పెద్దోళ్ళు అంటే ఎట్లాగో సర్దుకొని పోతారు, పిల్లోళ్ళు ఉన్నారు కదండి. పిల్లోళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ బాగోగులు, వాళ్ళ మంచి చెడ్డ అనేది చూసుకోవాలి కదా. వాళ్ళు మంచి ప్లేస్లో ఉన్నారా, వాళ్ళు సేఫ్టీగా ఉన్నారా లేదా అనేది మా బాధ్యత. ఇలా ఉంటే ఇంకా వాళ్ళు సేఫ్టీగా ఉన్నారా లేదా అనేది ఎట్లా తెలుస్తుందండి? ఇప్పుడు ఎలా ఉందంటే సీసీటీవీ పెట్టుకున్నా కానీ నమ్మకం లేనంతగా ఉన్నాం ఇక్కడ. అలా ఉందండి పరిస్థితి. తక్షణమే ఇలాంటి డ్రైనేజ్ సిస్టమ్ కానీ రోడ్లు కానీ వాళ్ళ దృష్టికి చేరుస్తారని మా సైడ్ నుంచి మిమ్మల్ని కోరుతా ఉన్నామండి. అంతేనండి.
అడవిలో వస్తుంది సార్.
అది
మాకు మోరీలు లేవు, లైట్లు లేవు, ఏమి లేవు. సింహ చీకట్లే మనం. మాకు మోరీలు లేవు, లైట్లు లేవు, శిశిరాలు లేవు, ఏమి లేవు.
సెకండ్ పడుతుంది, సెకండ్.
మేము ఇట్టేనే ఉంది మా చీకట్ల. ఇంతే అవి రోళ్ళు అవి కొనుక్కున్న వాళ్ళు కూడా ప్లాట్ అట్లే ఉన్నాయి.
హలో,
సీదు పొదిమికితే ఈగలు పొద్దుకితే అవి దోమలే మొత్తం అవే. ఇక్కడ ఎవరు పట్టించుకోరు.
లేదు నాకు ఫోన్ చేయలేదు మళ్ళీ.
ఓట్లు ఏమంటారు, ఓట్లు అప్పుడే అవసరం ఉంటుంది. ఇప్పుడు తంబాలకైతే పోయి సంవత్సరం అవుతుంది, తంబాలకు లైట్లే లేవు. ఎనర్జీ చేస్తారు.
అవును, చూసినా మొత్తం.
ఇక్కడ ఇగో ఆ నీళ్ళు ఆడికెళ్ళా మాకు ఇంటి ముంగలికెళ్ళి ఇంటి వెనక చుట్టుముట్టు మాకు నీళ్ళే, చుట్టుముట్టు మాకు నీళ్ళే. వాన వస్తే వాన రాకుండా కూడా మోరీలే, మొత్తం మోరీలుగా ఈ నీళ్ళు మొత్తం మా ఇంటి చుట్టే వస్తాయి, దోమలే.
ఐదైతే మొత్తం దోమలే.
లైట్లు అయితే.